అన్నగారు శ్రీ మూర్తి గారు, మీకు నా నమస్సులు, మీ ఆశీస్సులు నాకు. నా హృదయవనములో విరబూసిన అక్షర సుమాలు అందించును సుమగంధాలు ఆఘ్రాణించుమా. అది పంతొమ్మిది వందల అరవై ఐదు క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ మాసం బహుళ చతుర్దశి బుధవారం, అంటే మార్చి ముప్పై ఒకటి. శ్రీమతి కనకదుర్గ మరియు శ్రీ మాధవరావు దంపతుల కనిష్ట పుత్రునిగా జననం. ఆ కనకదుర్గా అమ్మవారి అనుగ్రహంతో ముగ్గురు అన్నయ్యల అండదండలతో, అక్కయ్య ఆప్యాయతానురాగంతో దినదిన ప్రవర్ధమానమై జీవిత విద్యలు పూర్తి చేసుకుని అమ్మా నాన్నల ఆశీస్సులతో కోటి కోరికలతో కొవ్వూరు ఎల్ఐసి కార్యాలయంలో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. మీకు తోడుగా, మీకు ఆత్మబలంగా గౌతమి తల్లి అమృతతుల్య జలమునిచ్చి ఆత్మ సౌందర్యాన్ని పెంచి అందరితో కలిసి జీవిత పయనం సాగించమని దీవించింది, ఆశీర్వదించింది. మార్గ మధ్యలో సహధర్మచారిణిగా సహధర్మచారిణి రూపంలో శ్రీమతి ప్రవి ప్రవిమల రాజభవాని గారి తోడుతో మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతున్న సంసార నౌకలో కలిసిన సూర్యచంద్రులాంటి తనయులు ఇద్దరు, నిహారిక ప్రభాతులు. పుత్రికారత్నము పుత్రరత్నము విలువ అమూల్యం. కొంత దూరము సాగిన అనంతరం అల్లుడుగా శశాంక్, కోడలుగా శ్రీలాస్యలు సుఖ సంతోషాల పడవ ప్రయాణంలో కలిశారు. అలా ముందుకు మున్ముందుకు సాగుతుంది ఆ నౌక. మీరు జీవిత బీమా ఉద్యోగిగా పదోన్నతులు, ఉన్నత పదవులు కర్తవ్య నిష్టకు నిదర్శనాలు. మీ ప్రతిభను గుర్తించినది జీవిత బీమా తల్లి. మీ ప్రతిభను గుర్తించినది జీవిత బీమా తల్లి. మీ కీర్తిని దశ దిశలా చాటింది, ఎంతోమందికి స్ఫూర్తిని నింపింది. జీవిత బీమా చరిత్రలో ఎన్నో అధ్యాయాలు మీ గురించి సదా స్మరించుకుంటాయి, ముచ్చటగా గుర్తు చేసుకుంటాయి. వ్యక్తి వ్యవస్థకు మూలమని పెద్దల మాట, ఇది ముమ్మాటికి సత్యమని నా మాట. పనిచేసిన చోట ప్రతి చోట అందని కీర్తి కిరీటం లేదు, అందుకోలేని అసాధ్యాలు లేవు. నీవు అందరివాడవు, అందరూ నీవారు. చెక్కు చెదరని చిరునవ్వు ఓ వరం, చెక్కు చెదరని ఆత్మబలం ఓ శరం. మీరు శ్రీ గిరిరాజు వంశానికి దివ్యభూషణం, అదే నాకు దివ్యాభరణం. సదా మీ ప్రేమాభిమానాల సిరి సంపదలను కోరుకునే మీ సోదరతుల్యుడు నాయక్.
ఓ చిన్న గీతాన్ని ఆలపిస్తాను, ఆలకించండి. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు, ఆనంద ప్రాప్తిరస్తు. శ్రీగిరిరాజు వంశాంకురమా, శ్రీగిరిరాజు వంశాంకురమా, దుర్గమ్మ మాధవుల పుణ్యఫలమా, దుర్గమ్మ మాధవుల పుణ్యఫలమా, మీకు సదా శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. సోదరుల ప్రేమయే నీకు సొంతము, సోదరుల ప్రేమయే నీకు సొంతము, సోదరి ఆప్యాయతయే నీ సొంతము, నీ సొంతము, నీ సొంతము, నీ సొంతము. అందుకే శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు. కర్తవ్యనిష్టతో కర్తవ్యనిష్టతో సంతసించింది భీమా తల్లి, కర్తవ్యనిష్టతో సంతసించింది భీమా తల్లి, ఇచ్చింది ఎన్నో పదవులు ఉన్నత పదవులు, ఇచ్చింది ఎన్నో పదవులు ఉన్నత పదవులు, అందుకున్న నీకు అందుకున్న నీకు శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. నీతి నిజాయతీలకు నీవేరా చిరునామా, నీతి నిజాయతీలకు నీవేరా చిరునామా, చక్కని పలకరింపులకు చక్కని పలకరింపులకు నీవేరా శాశ్వత చిరునామా, చక్కని పలకరింపులకు నీవేరా శాశ్వత చిరునామా. అందుకే సదా నీకు అందుకే సదా నీకు శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు. నీ సేవలందుకొని నీ సేవలందుకొని మురిసినది జీవిత బీమా, నీ సేవలందుకొని మురిసినది జీవిత బీమా, నీ కీర్తిని గాంచి మైమరచినది నీ కీర్తిని గాంచి మైమరచినది జీవితాన్నిచ్చిన కన్న తల్లి, జీవితాన్నిచ్చిన కన్న తల్లి. అందుకే సదా అందుకే సదా నీకు శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. నిశేష జీవితం నిశేష జీవితం కావాలి వేదాల సారం, కావాలి వేదాల సారం, సర్వవేదాల సారం. వేణుగానములా సాగాలి, వేణుగానములా సాగాలి, భగవద్గీతా భాష్యముల విలసిల్లాలి, భగవద్గీతా భాష్యముల విలసిల్లాలి, విరాజిల్లాలి విరాజిల్లాలి. శతమానం భవతి అంటూ శతమానం భవతి అంటూ ఆ దైవం దీవించాలి, శతమానం భవతి అంటూ ఆ దైవం దీవించాలి, ఆ దైవం దీవించాలి, ఆ దైవం దీవించాలి. అందుకే శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు, ఆరోగ్య ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు ఆనంద ప్రాప్తిరస్తు. అన్నగారు మీకు శతకోటి నమస్సులు. ధన్యవాదాలతో ఇట్లు మీ నాయక్.